అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన suspense thriller detective నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, మీరు నాకు సహాయం చేయగలరా? అడిగాడు యుగంధర్. ఇంతియాజ్ మొహంలో మార్పు వచ్చింది. యుగంధర్, మా ప్రభుత్వం పాకిస్తాన్ ప్రభుత్వంతో చాలా స్నేహ సంబంధాలు పెంచుకున్నది. పాకిస్తాన్ ప్రభుత్వానికి ద్రోహం చేయటానికి నేను మీకు సహాయపడితే, ఆ విషయం బయటపడితే మరుక్షణం నా ప్రాణం ఈ అగ్గిపుల్లతో సమానమైపోతుంది అన్నాడు ఇంతియాజ్. అవును, ఆ విషయం నాకు తెలుసు. నేను భారతీయుణ్ణని కానీ డిటెక్టివ్నని కానీ బయటపడకుండా జాగ్రత్త పడతాను. యుగంధర్, నేను చేయగలిగిన సహాయం ఏమిటో ముందు చెబుతాను, వినండి. పాకిస్తాన్ మేము కలిసి ఒక పెద్ద అధునాతనమైన బట్టల మిల్లు కడుతున్నాం. ఇందులో నా పెట్టుబడి చాలా ఉన్నది. పాకిస్తాన్ వ్యాపారుల పెట్టుబడి కూడా చాలా ఉన్నది. మా ప్రభుత్వాల సహాయము ఉన్నది. కనుక మా పార్ట్నర్ పాకిస్తాన్లో కల్లా ధనికుడు, పరపతి కలవాడు అయిన నూర్ మియాకి మీ గురించి ఉత్తరం ఇవ్వగలను. మీరు టర్కీలో ఒక వ్యాపారస్తుడని, మోటార్ కార్ల ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని, పెట్టుబడి సహాయం కావాలని మాట్లాడడానికి వస్తున్నారని, నాకు స్నేహితులని, పాకిస్తాన్ ప్రభుత్వం ministry of industrial and development chief secretary సులిద్దీన్కి ఉత్తరం మాత్రం ఇవ్వగలను. అంతేకాదు, నా పెద్ద కొడుకు టర్కిష్ ఆర్మీలో కమాండర్. బహుశా కొద్ది రోజుల్లో చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ అవుతాడు. అతడి నుంచి పాకిస్తాన్ ఆర్మీ కమాండర్ టిక్కాఖాన్కి ఒక ఉత్తరం ఇప్పించగలను. వాళ్ళిద్దరూ స్నేహితులు. వెరీ వెరీ గుడ్, అంతకన్నా నాకు ఇంకేం కావాలి అన్నాడు యుగంధర్. కానీ యుగంధర్, మీరు పాకిస్తాన్కి ఎందుకు వెళుతున్నారో, మీరు చేయదలుచుకున్నది ఏమిటో తెలిస్తే కానీ నేను మీకు సహాయం చేయలేను. నా ప్రాణానికి భయపడి కాదు నేను జంకుతున్నది. టర్కిష్ ప్రభుత్వంతో మా కుటుంబానికి చాలా పరపతి ఉన్నది. నేను తప్పు చేస్తే నా కొడుకులు, నా తమ్ముళ్ళు అందరూ కష్టాల పాలవుతారు. కనుక పాకిస్తాన్కి మీరు వెళ్ళటానికి గల కారణమేమిటో పూర్తిగా నాకు చెప్పండి. అది విన్న తర్వాత మీకు సహాయం చేయగలనో లేదో చెబుతాను అన్నాడు ఇంతియాజ్. యుగంధర్ 5 నిమిషాలు ఆలోచించాడు. మీరు ఒకవేళ సహాయం చేయటానికి అంగీకరించకపోతే నేను చెప్పిన విషయాలన్నీ ఇక్కడే మర్చిపోవాలి.
నన్ను నమ్మి మీరు నాకు చెప్పే విషయాలు ఎవ్వరికీ చెప్పను అన్నాడు ఇంతియాజ్. యుగంధర్ తను పాకిస్తాన్కి వెళ్ళటానికి గల కారణాన్ని వివరంగా చెప్పాడు. Thank God, ఇప్పుడు నా మనసు కుదుటపడింది. యుగంధర్, పాకిస్తాన్ సైనికులు తూర్పు బెంగాల్లో ముస్లింలపైన హిందువులపైన జరుపుతున్న హింసాకాండ గురించి మాకు తెలుసు. పాకిస్తాన్ తూర్పు బెంగాల్ని తమ బానిస దేశంగా ఉంచుకోవటానికి చేస్తున్న ప్రయత్నము మాకు తెలుసు. షేక్ ముజిబుర్ రెహమాన్, ఆయన పార్టీ అవామీ లీగ్ పట్ల మాకు సానుభూతి ఉంది. మీ ప్రయత్నానికి నేను నా సాయశక్తులా సహాయపడతాను. ఎటొచ్చి భగవంతుడు అపాయం జరగకుండా మిమ్మల్ని కాపాడాలి. మీరు పాకిస్తాన్ అధికారులకు చిక్కిపోయి నిజం బయటపడితే మీరు నన్ను నా కొడుకుని కూడా మోసం చేశారని, మీరు భారతదేశ గూఢచారి అని మాకు తెలియదని చెబుతాను అన్నాడు ఇంతియాజ్. నేను అలాగే చెప్తాను. నాకు సహాయం చేసిన వారిని పట్టి ఇవ్వటం నా తత్వం కాదు అన్నాడు యుగంధర్. Very good. సాయంత్రం 6 గంటలకు మా ఇంటికి రండి. ఇదిగో అడ్రస్. ఎటొచ్చి ఈ వేషం తీసేసి వేరే వేషంలో రండి. పేరు కూడా మార్చుకోండి. All right, పేరు సయ్యద్ అలీ అని పెట్టుకుంటాను. సరే, ఆ పేరుతో మీకు ఉత్తరాలు, ఐడెంటిఫికేషన్ పత్రాలు అన్నీ తయారు చేస్తాను అన్నాడు ఇంతియాజ్. రాత్రి 10 గంటలయింది. వీధిలో జనసమ్మర్దం బాగా తగ్గింది. తను బస చేసిన హోటల్లోంచి రాజు వీధిలోనికి వచ్చాడు. నిమిషం పాటు వీధిలో అటూ ఇటూ చూసి చకచకా నడవటం మొదలుపెట్టాడు. అది రావల్పిండి, పాకిస్తాన్ ముఖ్య నగరం. రాజుకి ఆ ఊరితో పూర్వపరిచయం ఉంది. అందుకే ఎవరినీ దారి అడగనవసరం లేకుండా బయలుదేరాడు. బజారు వీధి దాటి నివాస గృహాలు ఉండే ప్రాంతానికి వెళ్ళాడు. అది హౌసింగ్ సొసైటీ కాలనీ. ఇళ్లన్నీ ఒకే రకంగా ఉన్నాయి. మెయిన్ రోడ్డు మీద కొంత దూరం వెళ్ళి 4వ క్రాస్ రోడ్లో తిరిగాడు. 2వ ఇంటి ముందు ఆగాడు. లోపల దీపాలు వెలుగుతున్నాయి. కాలింగ్ బెల్ నొక్కాడు. ఎవరు? లోపల నుంచి ఒక స్త్రీ ప్రశ్న. మిస్టర్ ఎడ్వర్డ్ ఉన్నారా? అడిగాడు రాజు. ఉన్నారు అంటూ తలుపు తెరిచింది 25 ఏళ్ల స్త్రీ. 3 ఏళ్ల కుర్రాడు ఆమె కాళ్లను పట్టుకుని వేలాడుతున్నాడు. మీ పేరు? అడిగింది ఆమె. స్నేహితుణ్ణి. పేరు చెబితే గుర్తుపట్టరు. చాలా కాలమైంది కలుసుకుని. ఇంతలో ఎవరు అంటూ లోపల నుంచి ఒక పురుష కంఠం వినిపించింది. మీకోసం స్నేహితులట అన్నదామె తలుపుకి అడ్డం తొలగి. అడుగుల చప్పుడు, లోపల తలుపు తెరిచిన చప్పుడు. ఎడ్వర్డ్ బయటకు వచ్చాడు. రాజును చూసి నిర్ఘాంతపోయి నిమిషం పాటు నిశ్చలంగా ఉండిపోయి, you what a fellow you are, ఇదా సమయం నువ్వు ఈ దేశానికి రావటానికి అన్నాడు. రాజు ఉష్ అన్నాడు పెదిమ మీద వేలు పెట్టుకుని.
ఆల్ రైట్, రా లోపలికి రా, తలుపు వెయ్యి, నేను భోజనానికి కూర్చుంటున్నాను, రా ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని తన భార్య వైపు తిరిగి, ఏం అలా మొహం వేలాడేశావు, చాలదా? ఉన్నది సర్దుకుంటాంలే ఇద్దరం, నాకు చాలా ఆత్మీయుడు ఇతను అని రాజు చేయి పట్టుకుని, నువ్వు చూడలేదు కదూ, వాడే మా ప్రిన్స్, ఒక్కడే అన్నాడు కొడుకుని ఎత్తుకుని. తర్వాత భోజనానికి కూర్చున్నారు రాజు, ఎడ్వర్డ్. ఇప్పుడు చెప్పు, ఎప్పుడు వచ్చావు, ఎందుకు వచ్చావు, నీకు బతకాలని లేదా? ఈ రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమని మండే ఈ రోజుల్లో సరిహద్దుల మీద సైన్యాలు తుపాకీలు గురిపెట్టుకుని కూర్చున్నారు. ఏ క్షణాన్నైనా. ఆపు ఆపు, అవన్నీ నాకు తెలుసు. చాలా ముఖ్యమైన పనుండి వచ్చాను. పొద్దున్నే వచ్చాను. నువ్వు పగలు ఇంట్లో దొరకవని కాచుకుని ఇప్పుడు వచ్చాను. అసలు ఎందుకు వచ్చావో చెప్పు అడిగాడు ఎడ్వర్డ్. మనం కలుసుకుని అప్పుడే 5 ఏళ్లయింది. నువ్వు పెళ్లి చేసుకున్నావని కానీ నీకు కొడుకని కానీ నాకు తెలియనే తెలియదు అన్నాడు రాజు. అది సరేలే, నువ్వు వచ్చిన పనేమిటో చెప్పు పురమాయించాడు ఎడ్వర్డ్. ఒక పని మీద వచ్చిన మాట నిజమే, నీ సహాయం అడుగుదామని వచ్చాను. కానీ నువ్వు ఇప్పుడు ఒక ఇంటివాడివయ్యావు. నిన్ను ఇటువంటి విషయాల్లోనికి దింపటం న్యాయం కాదు. అందువల్ల విషయం ఏమిటో చెప్పదలుచుకోలేదు అన్నాడు Raju. Don't be a fool. నేను జర్నలిస్ట్ని. పెళ్లి చేసుకున్నంత మాత్రాన, ఒక కొడుకు పుట్టినంత మాత్రాన పరిస్థితి ఏమీ మారలేదు. చాలా డేంజరస్. My dear రాజు, 15 ఏళ్లగా మనం స్నేహితులం. నా తత్వం నీకు తెలుసు. అలా కాదు, నువ్వు పాకిస్తాన్ యువతిని పెళ్లి చేసుకున్నావు. ఓ అదా, అయితేనేం, నన్ను పెళ్లి చేసుకోవటంతో నా భార్య ముంతాజ్ కూడా బ్రిటిష్ పౌరురాలైపోయింది. కనుక ఏ ఇబ్బంది లేదు మాకు. అంతగా అయితే మమ్మల్ని దేశంలోంచి పొమ్మంటారు అంతేగా. అయితే చెబుతాను అంటూ రాజు వివరంగా తను వచ్చిన పని గురించి చెప్పాడు. షేక్ మజ్బూర్ రెహమాన్ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవటానికి ఇప్పటికీ 6 నెలలుగా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. చాలా రహస్యంగా ఉంచారు అన్నాడు ఎడ్వర్డ్. రాజు 5 నిమిషాలు ఆలోచించి, జర్నలిస్ట్గా నాకు ఉద్యోగం అంటున్నాడు. ఓహ్, అదెంతసేపు, మా న్యూస్ ఏజెన్సీలో నీకు వెంటనే ఉద్యోగం ఇవ్వగలను. ఎటొచ్చి నువ్వు భారతీయుడవని కాకుండా ఇంకొక దేశస్థుడు అయినట్లు కాగితాలు ఉండాలి. ఓఎస్, మలయా దేశస్థుడుగా నిరూపించే కాగితాలున్నాయి నా దగ్గర. That is all right. కానీ ఒక విషయం అడుగుతాను, నేను కనుక్కోలేని విషయాన్ని నువ్వు ఎలా కనుక్కుంటారనుకుంటున్నావు రాజు? My dear Edward, నేను శిక్షణ పొందిన డిటెక్టివ్నని మర్చిపోకు అన్నాడు రాజు. My dear రాజు, నేను కూడా శిక్షణ పొందిన జర్నలిస్ట్నని నువ్వు మర్చిపోకూడదు. సరే చూద్దాం, రేపటి నుంచి నువ్వు ఇంటర్నేషనల్ న్యూస్ ఏజెన్సీలో రిపోర్టర్వి. పొద్దున్నే నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాను అన్నాడు ఎడ్వర్డ్.
గదా బస చేసేందుకా? ఎక్కడా? I'm sorry, ఖాళీ లేదు అన్నది హోటల్ యూనివర్సల్ యజమానురాలు మిస్ పోలీ. కాత్యా చిన్న నవ్వు నవ్వింది. అవును, అలా అంటారని మేజర్ చెప్పారు. ఎవరా మేజర్? అడిగింది పోలీ. ఇప్పుడు ఆయన మేజర్ కాదనుకుంటాను, ఇంకా పెద్ద ర్యాంక్. ఆయన పేరు చెప్పటానికి వీలులేదు. గది లేదంటే వెళ్ళిపోతాను అన్నది కాత్య వెనక్కి తిరుగుతూ. తొందరపడతారెందుకు, మాట్లాడదాం రండి అంటూ ఒక గదిలోనికి తీసుకువెళ్ళింది కాత్యాని. మీ పేరేమిటన్నారు? అడిగింది పోలీ. నా పేరు టీనా అన్నది కాత్య. ఎక్కడి నుంచి వస్తున్నారు? హాంకాంగ్ నుండి. ఏ దేశస్థులు? ఏ జాతి? కాత్య విసుగ్గా చూసింది. నాకు దేశమూ లేదు, జాతి లేదు. నాన్న బ్రిటిష్, అమ్మ చైనీస్. ఈ దేశం ఎందుకు వచ్చారు? బతకటానికి. ఈ ఊరికి వచ్చి మీ హోటల్కి వస్తే మీరు గది ఇస్తారని, ఈ దేశంలో చాలా సుఖంగా ఉండవచ్చునని మేజర్ చెప్పారు. మా హోటల్ గురించి, నా గురించి ఇంకేం చెప్పారు అతను? అడిగింది పోలీ. అంతే, అంతకన్నా ఏమీ చెప్పలేదు. నా మీద మీకేదో అనుమానంగా ఉంది. హాంకాంగ్లో నేను the oriental pressure హౌస్లో ఉండేదాన్ని, అర్థమైందా? అడిగింది కాత్య. మిస్ పోలీ కాత్యాని పరీక్షగా చూస్తుంది. సన్నని నడుం, వంపులు తిరిగిన ఒళ్ళు, లేత గులాబీ రంగు ఫ్రాకు ఒంటికి అతుక్కుని ఉన్నది. సన్నని మెడ, తడిగా ఎర్రగా ఉన్న పెదిమలు, నిండు బుగ్గలు, మత్తుగా ఉన్న కళ్ళు, అలలు అలలుగా భుజాల మీదకు పడుతున్న కురులు. ఏమిటి పరీక్ష? అడిగింది కాత్య. ఆశ్చర్యం. ప్రెజర్ హౌస్లో ఉన్నానంటున్నావు, నీ ఒళ్ళు కొంచెం కూడా నలగనేలేదు. నేను చూడలేదు సుమా నీ అంత అందమైన ఆడదాన్ని. నిన్ను చూస్తే నా కస్టమర్స్కి పిచ్చెక్కుతోంది అన్నది పోలీ. Thanks అన్నది కాత్య. ఇది అందరికీ అందుబాటులో ఉండే చోటు కాదు. ఇక్కడికి పెద్ద పెద్ద ఆర్మీ ఆఫీసర్స్ వస్తారు కనుక సెక్యూరిటీ చాలా ఉంటుంది. ఆ మేజర్ ఎవరో చెబితే కానీ అంటుంది పోలీ. నిజం చెప్పాలంటే ఆ మేజర్ ఎవరో నాకు తెలియదు. ఆయనతో నా పరిచయం ఒక్క రాత్రి అంతే. అలాగా, నీకు ఈ హోటల్ విషయం ఎందుకు చెప్పాడు అతను? సరే, సాయంకాలం వరకు నువ్వు ఇక్కడే ఉండు. ఒక ఆర్మీ ఆఫీసర్ వస్తారు, నీతో మాట్లాడతారు. నిన్ను ఈ హోటల్లో ఉండనీయమంటే ఉండనిస్తాను. సరే, ఒకవేళ ఉండనిస్తే షరతులు, వ్యాపార నిబంధనలు ఏమిటి? అడిగింది కాత్య. సగానికి సగం, రొక్కం రూపంలో వచ్చినా వస్తువు రూపంలో వచ్చినా నువ్వు నేను సమానంగా పంచుకోవాలి అన్నది పోలి. కాత్య తల ఊపింది.
యుగంధర్ టాక్సీ దిగి అక్కడే నిల్చుని దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ ఇంటివైపు చూశాడు. లీలగా సంగీతం వినిపిస్తోంది. అప్పుడప్పుడు నవ్వులు కూడా. రావిల్పిండిలో దిగగానే యుగంధర్ నూర్ మియాను కలుసుకున్నాడు. ఇమ్తియాజ్ ఇచ్చిన ఉత్తరం చదివి యుగంధర్ని కావలించుకున్నాడు నూర్మియా. ఇంతియాజ్ ఆప్తుడు నాకు ఆప్తుడే, చెప్పండి, నేను మీ దాసుణ్ణి అన్నాడు నూర్మియా. పాకిస్తాన్ ప్రభుత్వంతోనూ పాకిస్తాన్ పారిశ్రామికవేత్తలతోనూ కలిసి అంకారాలో కొన్ని భారీ పరిశ్రమలు స్థాపించాలని నా ఉద్దేశం చెప్పాడు యుగంధర్. Very good. మన ఇస్లామిక్ దేశాల మధ్య ఇటువంటి ఆర్థిక సంబంధాలు పెంచుకుంటేనే వెనకబడ్డ మన ముస్లిం దేశాలు అభివృద్ధి చెందుతాయి. సాయంకాలం 6 గంటలకు మా ఇంట్లో పెద్ద పార్టీ ఉంది, తప్పకుండా రండి. పార్టీనా? ఎందుకు? ఎవరికి? అడిగాడు యుగంధర్. మిస్టర్ సయ్యద్ అలీ అని యుగంధర్ చేయి పట్టుకుని, మేము ఒక 20 మందిము ఉన్నాము. మా దేశం ఆర్థిక వ్యవస్థ అంతా మా 20 మంది చేతుల్లోనే ఉంటుంది. మా సైనిక నాయకులు కూడా మా అనుమతి లేనిదే ఏమీ చెయ్యరు. తూర్పు పాకిస్తాన్లో జరిగిన అలజడి గురించి చర్చించుకునేందుకు మా ఇంట్లో సమావేశమవుతున్నాం ఈవేళ. ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్, జనరల్ టిక్కా ఖాన్, మరికొంతమంది ముఖ్యమైన సైనిక అధికారులు వస్తారు. మీరు మీ దేశ వ్యవహారాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే నేనెందుకు అన్నాడు యుగంధర్. మిస్టర్ సయ్యద్ అలీ, రాత్రి 12 గంటల వరకు పార్టీ ఉంటుంది. కులాసాగా కబుర్లు చెప్పుకోవటం, తినటం, తాగడం, అది అర్ధరాత్రి వరకు కార్యక్రమం. ఆ తర్వాత ఎప్పుడో ఉంటుంది మా సమావేశం. మా దేశంలో ముఖ్య పారిశ్రామికవేత్తల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని కలుసుకోవచ్చు మీరు అన్నాడు నూర్మియా. ఇప్పుడు సరిగ్గా 6 గంటలైంది. నూర్మియా ఇంటి ముందు నిలుచున్నాడు యుగంధర్. సయ్యద్ అలీ అనే మారు పేరు పెట్టుకున్నాడు. దానికి తగ్గట్టుగా చాలా జాగ్రత్తగా రూపము వేషము మార్చుకున్నాడు. తనను ఎవరూ గుర్తుపట్టలేరన్న ధైర్యం ఉంది. అయినా ఎన్నడూ లేని జంకు. ముఖాముఖి యాహ్యాఖాన్ని కలుసుకుంటానన్న జంకు కాదు, తను పట్టుబడతాననే ప్రాణభయమూ లేదు. తను పట్టుబడితే తన వచ్చిన పని ఆలోచిస్తున్నాడు యుగంధర్. కమిన్, సుస్వాగతం మిస్టర్ సయ్యద్ అలీ. రెండు చేతులు పట్టుకుని యుగంధర్ని ఆహ్వానించాడు నూర్మియా. విస్కీ బ్రాందీ సీసాలు తెరుస్తూనే ఉన్నారు, గ్లాసులు నింపుతూనే ఉన్నారు. ఒక 50 మంది ఉన్నారు ఆ హాల్లో. అరగంట తర్వాత సైరన్ వినిపించింది. అందరూ మాట్లాడడం మానేశారు. ఏమైంది? అడిగాడు యుగంధర్ తన పక్కనున్న అతన్ని. ప్రెసిడెంట్ యాహ్యాఖాన్ వస్తున్నారు అన్నాడతను. బయట కార్లు ఆగిన శబ్దం.
బూట్ల చప్పుడు. ఇద్దరు సాయుధ సైనికులు వచ్చి గుమ్మానికి అటూ ఇటూ నిలబడ్డారు. వారి వెనక ఇంకొక ఇద్దరు సైనికాధికారులు వచ్చి లోపల హాల్లో నిలబడ్డారు. తర్వాత వచ్చాడు పాకిస్తాన్ ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్. ఆయన వెనకే వచ్చారు మరికొంతమంది సైనికాధికారులు. అందరూ మళ్ళీ మాట్లాడడం ప్రారంభించారు. సైనికాధికారులు, పారిశ్రామికవేత్తలు చాలా చనువుగా కబుర్లు చెప్పుకుంటున్నారు. యుగంధర్ పక్కగా నిలుచుని చూస్తున్నాడు. అన్నీ వింటున్నాడు. హిందుస్థాన్తో యుద్ధం తప్పదు ఒకళ్ళంటున్నారు. తూర్పు పాకిస్తాన్ని కబళిద్దామని చూస్తున్నారు వాళ్ళు అని మరొకరంటున్నారు. ఢిల్లీ ఎర్రకోటపై మన జెండా ఎగురవేయాలి అన్నారు మరొకరు. ఇంకో 10 రోజుల్లో స్వయంగా తనే యుద్ధరంగానికి వెళ్తానని ప్రెసిడెంట్ చెప్పారు. ఇంకేముంది, ఉత్తర హిందుస్థానమంతా ఆక్రమించుకుంటాం మనం. తూర్పు బెంగాలీలు, పశ్చిమ పాకిస్తాన్ అప్పుడు విడిగా ఉండవు. ఇలా మాట్లాడుకుంటున్నారు అక్కడి వారంతా. మీ దేశానికి ఆ కష్టం తెచ్చిపెట్టిన ఆ విప్లవ నాయకుడు, అతని పేరేమిటి అడిగాడు తన పక్కనున్న ఒక సైనికాధికారిని యుగంధర్. షేక్ మజ్బూర్ రెహమాన్. అతను విప్లవకారుడు కాదు, దేశద్రోహి అన్నాడా సైనికాధికారి. దేశద్రోహులను మా దేశంలో వెంటనే ఉరితీస్తాం, మరి మీరెందుకు అన్నాడు యుగంధర్. మేము ఉరితీస్తాం. ఎటొచ్చి ఈ షేక్ ఎన్నికల్లో గెలిచాడు కనుక విచారణ అనేది జరిపించాలి. అయితే షేక్ని కోర్టులో హాజరుపరుస్తారన్నమాట అన్నాడు యుగంధర్. మిలిటరీ కోర్టులో విచారణ జరిగే సమయాన ఎవరూ వెళ్ళటానికి వీల్లేదు. ఇంతలో ఎవరో సైనికాధికారి యుగంధర్ దగ్గరికి వచ్చి, I am colonel hack, మిమ్మల్ని ఎక్కడో ఎప్పుడో చూసినట్లు అనిపిస్తుంది అన్నాడు. యుగంధర్ చెయ్యి అందించి, గ్లాడ్ టు మీట్ you. నా పేరు సయ్యద్ అలీ. నేను అంకారా నుంచి వచ్చాను. మనం అక్కడ కలుసుకున్నామేమో అన్నాడు. అయి ఉండవచ్చు. చాలాసార్లు నేను అంకారా వచ్చాను. విదేశాల నుంచి వచ్చిన మీలాంటి గొప్పవారికి ఇక్కడి విషయాలు చెప్పాలి. చెబితేనే మా దేశం పట్ల సానుభూతి చూపగలరు. షేక్ మజ్బూర్ రెహమాన్ గురించి ఏదో అడుగుతున్నారు? నేనేమీ అడగటం లేదు, వీరు చెబుతుంటే వింటున్నాను అన్నాడు యుగంధర్. షేక్ మజ్బూర్ రెహమాన్ కేసు నా ఛార్జీలోనే ఉంది. షేక్ దేశద్రోహి. పాకిస్తాన్ను రెండుగా విభజించాలని ప్రయత్నిస్తున్నాడు. ప్రభుత్వం మీద ఎదురు తిరగమని ప్రజల్ని రెచ్చగొడుతున్నాడు అన్నాడు. అదే చెబుతున్నాను, మా దేశంలో ఇలాంటి దేశద్రోహులను తక్షణం ఉరితీస్తాము.
ఇప్పుడు ఇక్కడ పరిస్థితి వేరు. షేక్కి ప్రజల ఆదరణ చాలా ఉంది. కనుక చేతనైతే షేక్ మజ్బూర్ రెహమాన్ మనసు మార్చాలి. పాకిస్తాన్ను రెండుగా విభజించటం తప్పని, దేశద్రోహమని, ఇస్లాంకే అపచారమని మీలాంటి వారు నచ్చ చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. షేక్ లాంటి వాడికి నాలాంటి సామాన్యుడు నీతులు చెప్పగలడా అన్నాడు యుగంధర్. మిస్టర్ సయ్యద్ అలీ, ఇస్లాం పేరుతో అల్లా పేరుతో షేక్కి నచ్చ చెప్పి చూస్తారా మీరు? అడిగాడు కర్నల్ హ్యాక్. ఆయన వింటారని నమ్మకం ఏమిటి? ప్రయత్నించటంలో నష్టం లేదు కదా అంటూ యుగంధర్ని ఒక పక్కకు తీసుకువెళ్ళాడు కర్నల్ హ్యాక్. ఈ పార్టీ రాత్రంతా ఉంటుంది. నిజానికి ఇప్పుడే ప్రారంభమైంది. మనం వెళ్ళి వద్దామా? దగ్గరలోనే ఉన్నాడు షేక్. తొందరెందుకు, ఆలోచించి రేపో ఎల్లుండో వెళదాం అంటున్నాడు యుగంధర్. ఒకవేళ మనం షేక్ని ఒప్పించగలిగితే ఈ రాత్రే షేక్ని ఇక్కడికి పిలుచుకుని వచ్చి తూర్పు బెంగాల్ పాకిస్తాన్ నుంచి విడిపోదని షేక్ ప్రకటిస్తే భారతదేశం దెబ్బకు నవ్వుల పాలవుతుంది అన్నాడు హ్యాక్. సరే పదండి అన్నాడు యుగంధర్. ఇద్దరూ బయటికి వచ్చారు. ఆర్మీ కారు దగ్గరలోనే ఉంది. కర్నల్ హ్యాక్, యుగంధర్ వెనక సీట్లో కూర్చున్నారు. 10 నిమిషాల తర్వాత కారు ఒక ఇంటి ముందు ఆగింది. ఇదే ఇల్లు. బయట ఎవరూ కాపలా లేరని ఆశ్చర్యపడుతున్నారా? అందరికీ తెలిసేందుకు బయట కాపలా ఎందుకు? లోపల కాపలాగా ఉన్నారు, రండి అంటూ తలుపు మీద కర్నల్ హ్యాక్ మునివేళ్లతో కొట్టాడు. లోపల నుంచి మళ్ళీ మునివేళ్లతో ఎవరో టకాటకా కొట్టారు. జవాబుగా కర్నల్ మళ్ళీ తలుపు మీద కొట్టాడు. తలుపు తెరుచుకున్నది. గుమ్మానికి చెరోపక్క తుపాకులు పట్టుకుని ఇద్దరు సైనికులు కనిపించారు. యుగంధర్, హ్యాక్ లోపలికి వెళ్లారు. మేడ మీదకి వెళ్ళగానే ఒక గది తలుపు తెరిచి కమిన్ అన్నాడు హ్యాక్. యుగంధర్ లోపలికి రాగానే తలుపు మూసేశాడు. యుగంధర్ చుట్టూ చూశాడు. అది చిన్న గది. గది మధ్యన ఒక బల్ల, బల్ల వెనక ఒక కుర్చీ. ఇంకెవ్వరూ లేరు. యుగంధర్ హ్యాక్ వైపు చూస్తున్నాడు. కర్నల్ హ్యాక్ చిన్నగా నవ్వి బల్ల వెనక ఉన్న కుర్చీ పక్కకు లాగుతూ, షేక్ మజ్బూర్ రెహమాన్ కోసం చూస్తున్నారా? కూర్చోండి మిస్టర్ యుగంధర్ అన్నాడు. Thanks అంటూ కూర్చున్నాడు యుగంధర్. యుగంధర్ తుళ్ళి పడతాడని, భయంతో వణికిపోతాడని ఆశించిన హ్యాక్ తనే ఆశ్చర్యపోయాడు. జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి యుగంధర్కి ఒకటిచ్చి తనొకటి తీసుకుని ఇద్దరి సిగరెట్లు వెలిగించి, మీరు డిటెక్టివ్ యుగంధర్ అని నేను గ్రహించానని మీకు ముందే తెలుసా? అడిగాడు హ్యాక్. యుగంధర్ తల ఊపాడు. అయితే కిక్కురు మనకుండా ఇక్కడికెందుకొచ్చారు? ఎదురు తిరగలేదెందుకని? ప్రయోజనం ఉండదు కనుక.
మిస్టర్ యుగంధర్, నిజంగా మీ ధైర్య సాహసాలని మెచ్చుకుంటున్నాను. మారు వేషంలో మారు పేరుతో ఇలా మా దేశంలోనికి రావటానికి ఎంత గుండె ధైర్యం కావాలి. మీ విషయం నాకు అరగంట క్రితమే తెలిసింది. లేకపోతే ఎయిర్పోర్ట్ దగ్గరే పట్టుకునేవాణ్ణి. మీరు సయ్యద్ ఆలీ కారని, డిటెక్టివ్ యుగంధర్ అని నాకెలా తెలిసిందో మీరు గ్రహించారా? అడిగాడు కర్నల్ హ్యాట్. ఎలా తెలిస్తేనేం అన్నాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.